నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో మట్టిలో క్రీడా మాణిక్యాలను వెలికితీసేందుకు స్కూల్ గేమ్స్ నిర్వహణ ఎంతగానో దోహదం చేస్తుందన్నారు Vinukonda M L A chief whip G V Anjaneyulu. ప్రస్తుతం సెకండరీ స్కూల్ గేమ్స్ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నామని, ఇక్కడ మండల స్థాయిలో ప్రతిభ చూపితే డివిజన్, జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి వరకు వెళ్తారని అన్నారు. అదే క్రమంలో వినుకొండ నియోజకవర్గం శావల్యపురం నుంచి జాతీయ స్థాయిలో బ్యాడ్మింటన్లో మూడవ స్థానంలో సాధించిన విద్యార్థులను అభినందించారు. వినుకొండ ఎన్ఎస్పి కాలనీ జెడ్పీ ఉన్నత పాఠశాలలో మంగళవారం మండల స్థాయి క్రీడా పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరై ఈ ఆటల పోటీలు ప్రారంభించారు. అనంతరం మాట్లాడిన ఆయన యువత క్రీడా స్ఫూర్తితో ఎదగాలని, ఆటలు రాణిస్తూ జాతీయ స్థాయికి చేరుకోవాలన్నారు.
రైతులు ఆర్థిక ప్రగతికి బాటలేస్తున్నారు. అలాగే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల్ని బాగా మంచి ఉన్నత విలువలతో కూడిన విద్యను అందించడం కోసం ఈరోజు ఈ టీచర్ నియామకాలు జరిగినాయి. అంటే ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఒక రాక్షస పాలనలో ఒక టీచర్ ఉద్యోగం రాలేదు. మళ్ళీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి వలన రాష్ట్రంలో ఎన్నో కేసులు, తప్పుడు కేసులు, సమస్యలు, జైలు శిక్షలు ఇవన్నీ అనుభవించి ప్రజల కోసం, రాష్ట్రం కోసం నిలబడ్డారండి వాళ్ళు. వాళ్ళ వ్యక్తిగతంగా అయితే అంత పోరాడాల్సిన అవసరం లేదు, జైలుకు పోవాల్సిన అవసరం లేదు. కానీ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసమే వాళ్ళు జైలుకి వెళ్ళారు, ఎన్ని సమస్యలు ఫేస్ చేశారు. అయితే మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, మిమ్మల్ని ప్రతి ఒక్కరిని బాధ్యతాయుతమైన టీచర్గా నేను చూడాలనుకుంటున్నా. సో అందరూ కూడా ఉత్తమ ఉపాధ్యాయులుగా మీ చేతి నుండి మంచి బెస్ట్ స్టూడెంట్స్ ని, దేశభక్తి ఉన్నటువంటి వాళ్ళని, జన్మభూమి స్ఫూర్తి ఉన్నటువంటి వాళ్ళని మీరు తయారు చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నా. మీకు భగవంతుడు ఇచ్చిన అవకాశం అండి. చాలా మంది టీచర్ ఉద్యోగాలకి ఎగ్జామ్ రాశారు, వాళ్ళకి రాలా. ఒక్కరు కూడా ఒక్కటి కూడా అవినీతి లేకుండా ఫుల్ మెరిట్ లో ఇంతమందికి ఉద్యోగ నియామకం చేయటం చాలా గ్రేట్ అండి. గుడిసెలో ఉన్న పేదోడికి, కష్టపడి చదివినోడికి సీట్లు వచ్చినాయండి. మమ్మల్ని అడిగారు మా వాళ్ళు కొంతమంది, అయ్యా నిన్ను నమ్ముకొని ఇరవై ఏళ్ళ నుండి పనిచేస్తున్నా, నా కొడుకు టీచర్ ఉద్యోగం ఇప్పిమంటే, అయ్యా నువ్వు వేరే ఏదైనా అడుగు, ఇది మాత్రం ఇప్పిలేను. లోకేష్ గారన్నా చంద్రబాబు గారన్నా మెరిట్, మీ అబ్బాయికి మార్కులు వస్తే టీచర్ ఉద్యోగం వస్తుంది తప్ప, మీరు నాకు ఆత్మీయుడు అయినా నన్ను నమ్ముకొని ఇరవై ఏళ్ళు నువ్వు పనిచేసినా నీ కొడుకు నేను ఉద్యోగం ఇప్పించలేను, క్షమాపణ చెప్పాను నేను. కాబట్టి ఇంత మెరిట్లో ఒక నిబద్ధతతో ఈరోజు టీచర్ ఉద్యోగాలు ఇవ్వడం అనేది మా అందరికి కూడా చాలా చాలా గర్వకారణంగా ఉంది. అందుకే మీరందరూ కూడా మీ వృత్తిలో బాగా టీచర్ ఉద్యోగం సంపాదించడం ఒక ఎత్తండి, ఇక్కడ నుండి బెస్ట్ టీచర్గా అందరి మన్ననలు పొందటం. మీరు ఏ స్కూల్లో ఉంటే ఆ స్కూల్లో అభివృద్ధి చేయాలి. మా జయరామ మాస్టర్ ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి చేశారు. అలాగే చాలా మంది, కొంతమంది టీచర్స్ మీరు ఎక్కడైనా చూడండి, రోల్ మోడల్ టీచర్స్, వారు ఏ స్కూల్కి ట్రాన్స్ఫర్ అయితే ఆ స్కూల్ స్వర్ణయుగమే. ఆ స్కూల్లో ఆ స్కూల్లో గేట్లు లేకపోతే గేట్లు వస్తాయి, టాయిలెట్స్ లేకపోతే దాతలు తీసుకొచ్చి చేపిస్తారు, ఇట్లా ఆ స్కూల్లో మళ్ళీ బెస్ట్ పర్ఫార్మెన్స్కి వెళ్తుంది. ఆ విధంగా మీరుండే స్కూల్లో టీం వర్క్ చేయండి. టీచర్లందరినీ ఐక్యతగా ఉండి పిల్లల్ని మంచి బాటలో నడిపించండి, ఆటలాడించాలి, ప్రోత్సహించండి. అట్లాగే మీరు స్పెషల్లీ యంగ్ బ్లడ్ కాబట్టి మీరు పర్సనాలిటీ డెవలప్మెంట్స్ మీరు బుక్స్ చదవండి, దాన్ని పిల్లలకి అందించండి ఆ నాలెడ్జ్ని. మీరు చిన్నప్పుడు పిల్లల్ని మోటివేట్ చేసేది వాళ్ళని ఉన్నత శిఖరాల వైపు తీసుకెళ్తుందండి. వాళ్ళ మార్కులు ఒక్కటే కాదు, పుస్తకాల్లో లేని విషయాలు మీరు చెప్పాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నా. వాళ్ళు గొప్ప శక్తివంతులుగా చేయాలి అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ మీరు చదివి అవకాశం ఉన్నప్పుడు ప్రతి ఎవ్రీ సాటర్డే కానీ అట్లా ఒక వన్ అవర్ స్టూడెంట్స్కి మీరు ఆ కొత్త జ్ఞానాన్ని, కొత్త లీడర్షిప్ లక్షణాలని, హెల్పింగ్ నేచర్ని, సత్యం ధర్మాన్ని పాటించే విధానాన్ని మీరు నేర్పగలిగితే పిల్లలకి అది మీరు వాళ్ళకి కొన్ని కోట్లు ఇచ్చినటువంటి గిఫ్ట్ మీరు ప్రతి పిల్లవాడికి అందించినట్టు అవుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మీరు పర్స్ మీ సబ్జెక్ట్ ఒకటే కాదు, పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా కొన్ని మంచి సబ్జెక్టులు మీరు ప్రిపేర్ అయ్యి చక్కగా వాళ్ళకి బోధించాలని, వాళ్ళని గొప్ప నాయకత్వ లక్షణాలతో మళ్ళీ మన రాష్ట్రాభివృద్ధిలో, దేశాభివృద్ధిలో భాగం పంచుకునే భావి భారత పౌరుల్ని మీరు తయారు చేయాలని.